ఘనకార్యాలు చేసి నీతిమంతుడు అనిపించుకుంటాడు? మీరు ఆలోచన చేస్తే, సరిగ్గా పరిశీలిస్తే, అతడు ఏం చేశాడంటే తన సొంత కూతుర్లతో పెళ్లి చేసుకొని తన సొంత కూతుర్లతోనే పిల్లలను కంటాడు. దానిని బట్టి అతన్ని నీతిమంతుడంట.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా సర్వశుభాలు, దైవాశీస్సులు. ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? మంచిది. ఈ వీడియో ద్వారా మరొక ప్రాముఖ్యమైనటువంటి సందేశాన్ని మీతో పంచుకుందామన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తూ ఉన్నాను. అదేంటంటే, నేను మొన్న చెప్పాను కదండి, ఇందిరా దీపం అనేటటువంటి ఒక ఛానల్ నుంచి ఒక బ్రదరు, అతనికి ఏం తెలియదు, మరలా బైబిల్లో ఉన్న లోతు మీద మరొక బురద జల్లాడు. అదేంటంటే, లోతు తన కూతురుతో శయనించాడు అని ఆదికాండము 19వ అధ్యాయము 30, 31, 32 వచనాలు చదివి ఆ వ్యక్తి మతిస్థిమితం లేకుండా మాట్లాడుతూ ఉన్నాడు. మొన్న నేను అతని ఫోటో కూడా మీకు పెట్టలేదు, ఇప్పుడు పెడతాను నేను. ఇందిరా దీపం అనే ఛానల్, ఇందిరా దీపం అనే ఛానల్ మీరు చూడండి, అందులో చాలా స్పష్టంగా అతను చెప్తాడు. చాలా ఇదిగా మాట్లాడుతూ ఉన్నాడు. సో ఇంతకీ వీళ్ళు కావాలనే బురద జల్లుతున్నారు అని బైబిల్ మీద, క్రైస్తవుల మీద, సేవకుల మీద కావాలనే బురద జల్లుతున్నారని నాకైతే బహు స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ఎందుకంటే వారి మాటలను బట్టి, వారు చేస్తున్నటువంటి వీడియోలను బట్టి నాకైతే అర్థమవుతూ ఉంది. ఎందుకంటే బైబిల్లో స్పష్టంగా ఉంది. ఆదికాండము 19:31, 30లో తండ్రి లోతు ముసలివాడయ్యాడు. వాళ్ళు యవనస్తురాలిద్దరు అక్కా చెల్లెలు. సర్వలోక మర్యాద చొప్పున మరి వారు పురుషులతో కూడి పిల్లల్ని కనటానికి, పెళ్లి చేసుకోవడానికి ఎవరు లేరు. ఆయన ఒక్కడే ఉన్నాడు. వేరే చిన్న గుహలో నివసిస్తున్నారు, సొదొమ గొమొర్రా పట్టణం నుంచి వచ్చి. ఆయన ముసలివాడయ్యాడు. వీరు సాతాను ఆత్మతో ప్రేరేపించబడి అక్కా చెల్లెలు ఇద్దరు కూడా కలిసి ఆయనకి ద్రాక్షరసం మత్తు ఎక్కిందాక ఇచ్చి ఆయన పడుకున్న తర్వాత స్పష్టంగా ముందు అక్క, తర్వాత చెల్లి, మరి ఆయనతో శారీరకంగా కలిసి పాపం చేశారు. ఆ పాపం చేసిన సంగతి కూడా లోతుకు తెలియదు, ఎందుకంటే మత్తుడయ్యాడు ద్రాక్షరసంతో అని వాక్యం సెలవిస్తూ ఉంటే, వీడు కావాలని బైబిల్ మీద బురద జల్లుతా లోతు అలాంటోడు ఇలాంటోడు అని చాలా వంకర బుద్ధి కలిగి మాట్లాడుతూ ఉన్నాడు. వాక్యం అయితే మరి అలా లేదు. లోతు తప్పేం లేదు. ముసలివాడు అయ్యాడు, తాగిచ్చారు ఆయనకి తెలుసండి, కన్న కూతురు కదా ఆయనకి, ఆయన తెలుసా, అయ్యో వీళ్ళు నాకు మత్తెక్కిందాకా ద్రాక్షారసం పోస్తారు, నేను స్పృహ తగ్గిపోయి పడిపోతాను, నాతో వాళ్ళు శయనిస్తారని తెలుసా? అలా తెలిసి ఉంటే నాకు తెలిసి పారిపోయే ఉండేవాడు. నాకు తెలిసి నీతిమంతుడు. సొదొమ గొమొర్రా పట్టణంలో ఎలాంటి పాపము, ఎలాంటి అనీతి, అవినీతి తన ఆత్మీయ జీవితానికి అంటకుండా బ్రతికిన లోతు శయనిస్తాడు ఆ కూతుళ్ళతో. వీళ్ళకి ఇంకింత మించి నిదర్శనం లేదండి. బైబిల్ మీద కావాలని బురద జల్లుతున్నారని మనకి అర్థం అవడానికి ఈ వాళ్ళు చెప్పినటువంటి ఈ మాటలో మనకి నిదర్శనం. నిజంగా చాలా బాధేసింది వీళ్ళకి. ఇక మనము ఎన్ని రకాలుగా వాక్యం చూపించి మాట్లాడినా ఈ హాఫ్ మైండ్లు అంతే. కానీ వాళ్ళు ఏదో అనుకుంటున్నారు క్రైస్తవ్యాన్ని అది చేస్తాము ఇది చేస్తామని చెప్పేసి, వాళ్ళ వల్ల కూడా కాదని వాళ్ళకి అర్థం కావట్లా. వాళ్ళ తాతలు తాతల ముత్తాతలు వచ్చినా కానీ క్రైస్తవ్యాన్ని ఏమి చేయలేకపోయినా వాళ్ళకి తెలుసు, కానీ ఏదో చిన్న ప్రయత్నం చేస్తున్నారు. సో ఆ ప్రయత్నంలో ఏమో ఒకసారి ఉండొచ్చు ఈ భూమి మీద, లేకపోతే దేవుని ఉగ్రతకు గురయ్యి చివరికి ఈ లోకం నుంచి వదిలిపోయే ఛాన్స్ కూడా ఉండొచ్చు, చెప్పలేం. కానీ మటుకు వాక్యం అయితే అలా లేదు. తండ్రికి తెలియకుండా మత్తు ఇచ్చి ఆ ద్రాక్షరసం ఇచ్చి ఇద్దరు అక్క చెల్లెలు అతనితో శయనించారని ఉంది. కానీ లోతే మరి స్పృహ తప్పిపోకుండా లైన్లోనే ఉండి వాళ్ళతో శయనించాడని లేదు. కాబట్టి వీళ్ళ యొక్క మారు మనసు కొరకు ప్రార్థన చేయండి. బైబిల్ విషయంలో చాలా వక్రీకరించి మాట్లాడుతూ ఉన్నారు. నాకైతే చాలా వీళ్ళు ఎప్పుడు మారు మనసు పొందుకుంటారా భయం వేస్తుంది. ఒక పక్కన భయం ఎందుకు వేస్తుందంటే దేవుని ఉగ్రత వీరి మీదకి వస్తుందని చెప్పేసి, రెండో పక్క దుఃఖం వస్తుంది, ఎందుకంటే వీరు ఇంకా మారు మనసు పొందలేకపోతున్నారే, ఎందుకు బైబిల్ మీద ఇంత ఈనాడు ఇంత ద్వేషాన్ని వీళ్ళు విషం చెబుతున్నారు ఎందుకు? వారి గ్రంథాల్లో ఉన్నది వారు ఏదో చూసుకోవచ్చు కదా, వారి గ్రంథాల్లో ఉన్న ఏదో ఆ అనీతి కార్యక్రమాలు ఏంటో వాళ్ళు చూసుకోవచ్చు కదా. ఎందుకు బైబిల్ని అంటే బైబిల్ ఒక్కటేనా? ఏముందండి, 2-3 నెలలు కూర్చుంటే చకటక చదివేయచ్చు. సో కావాలనే ఈ లోకంలో, ఈ దేశంలో క్రైస్తవుల మీద దుమ్మెత్తి పోస్తూ ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, ఇలాంటి వారి మాటలు నమ్మొద్దు. ఇలాంటి వారు మీకు తారసపడ్డప్పుడు అతన్ని మీరు ప్రశ్నించాలి. బైబిల్లో ఉన్నది ఉన్నట్టు చెప్తే మేము నమ్ముతామయ్యా, లేనిది మీరు కమ్మి చెబుతున్నారు, కరెక్ట్ కాదని. ఇలాంటి వాడు మీకు తారసపడితే అతను కాదు, మీరు అతన్ని నిలదీసి అడగాలి. కాబట్టి బైబిల్ విషయంలో మీరు కూడా ఎవరు కూడా మౌనంగా ఉండొద్దండి. అంత్యదినాల్లో దగ్గర పడుతుంది కనుక సత్యం విషయంలో ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలి. ఇంకా అనేక మంది ప్రశ్నించే వాళ్ళు లేవాలని కూడా నా చిన్న మనవి. ప్రార్థన చేయండి. ఇలాంటి వాళ్ళు మారు మనసు పొందుకోవాలి. ఇలాంటి వాళ్ళు కాదు, ఇంకా చాలామంది ఉన్నారు. వీరందరూ కూడా మారు మనసు చేసి, మీరు మారు మనసు కొరకు ప్రార్థన చేసి సత్యం కొరకు పోరాడతారని మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ నేను వీడియో ముగిస్తూ ఉన్నా. అందరికీ యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలు.